నమస్తే, AP spot news కి స్వాగతం. నా పేరు శాలిని. ముందుగా ఏపీ స్పాట్ న్యూస్లో ముఖ్యాంశాలు.
ఓ వివాహ వేడుక మంచి నిర్ణయానికి వేదికగా మారింది. తాళికట్టు శుభవేళలో వధూవరులు వారి బంధువులు తీసుకున్న నిర్ణయం పలువురికి ఆదర్శవంతంగా నిలిచింది. శ్రీకాకుళం జిల్లా లావేరు మండలం మురపాక గ్రామానికి చెందిన బాలి శ్రీనివాస నాయుడికి లావేరు మండలం కేశవరాయనపాలెం గ్రామానికి చెందిన ప్రియాంకతో వివాహం చేయాలని పెద్దలు నిశ్చయించి ఓ కళ్యాణ మండపంలో వివాహం జరిపారు. ఈ వధూవరుల మరణానంతరం అవయవదానంతో మరొకరి జీవితంలో వెలుగులు నింపాలని నవదంపతులు వారి బంధువులు నిర్ణయం తీసుకోవడంతో విజయనగరం జిల్లా చీపురుపల్లికి చెందిన మానవీయత స్వచ్ఛంద సేవా సంస్థ అధ్యక్షుడు బివి గోవిందరాజులకు 60 మందితో హామీ పత్రాలు అందజేశారు.
ఫస్ట్ ఎంగేజ్మెంట్ రోజు తర్వాత చెప్పారు. అప్పుడు నేను ఒప్పుకోలేదు. ఇంట్లో మాట్లాడి ఇలా మంచి పని చేయడం మంచిదని చెప్పి ఇంట్లో వాళ్ళు ఒప్పుకున్నారు. హ్యాపీగా ఫీల్ అవుతాను. చెప్తాను ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి ఇలా.
అందరికీ నమస్కారం అండి. మా పేరు బాలి శ్రీనివాస్ నాయుడు. విజయనగరం జిల్లా చీపురుపల్లి మండలం పత్తికాయవలస గ్రామం. నేను లావేరు మండలం మురపాక కేంద్రంగా శ్రీ వివేకానంద యూత్ సొసైటీ అధ్యక్షునిగా గడిచిన 15 సంవత్సరాలుగా పలు రకాల సేవా కార్యక్రమాల్ని, రక్తదాన శిబిరాల్ని, పర్యావరణ పరిరక్షణలో భాగంగా మొక్కల పెంపకాల్ని, అలాగే నేత్ర వైద్య శిబిరాల్ని, ఉచిత వైద్య శిబిరాల్ని చాలా నిర్వహించడం జరిగింది. అందులో భాగంగా గడిచిన 15వ తేదీన నా వివాహం హెచ్ఆర్లో ఒక రిసార్ట్స్లో చేసుకోవడం జరిగింది. ఈ వివాహం అనేది నాతో పాటు మిగిలిన సొసైటీకి కూడా ఒక మంచి మెసేజ్ ఇవ్వాలనే ఉద్దేశంతో అవయవదానంపై అంగీకార పత్రాల్ని మా ఇరువురు దంపతులమే కాకుండా కుటుంబ సభ్యులు కూడా ఒప్పించి 60 మందితో ఇప్పించడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ప్రస్తుతం సమాజంలో మనకంటూ చనిపోయిన తర్వాత కూడా మనం బతికుండాలనే సంకల్పంతో నేత్రాలే కాకుండా అవయవాలు కూడా డొనేట్ చేయడానికి ముందుకు రావడం జరిగింది. దీనికి అమ్మాయి తల్లిదండ్రులు ముందుగా ఒప్పుకోకపోయినా తర్వాత వాళ్ళతో మాట్లాడి ఒప్పించి చేయడం జరిగింది. రీసెంట్గా మా తాతయ్య గారు 1 ఇయర్ బ్యాక్ చనిపోతే నేత్రదానం చేయాలనుకున్నాం. కానీ పచ్చకామెర్లు జాండీస్ వాళ్ళు చనిపోవడం వల్ల నేత్రదానం చేయడం కుదరలేదు. ఇదే సంకల్పంతో ముందుకు వెళ్ళి మనం పెళ్లి రోజు ఇలాంటి మెసేజ్ ఇస్తే భవిష్యత్తులో నా స్నేహితులు కానీ, బంధువులు కానీ, మా గ్రామ ప్రజలు కానీ ముందుకు వచ్చి అవయవదానంపై అవగాహన ఎక్కువ కలుగుతుంది. అలానే మేము కూడా మంచి ఒక నిర్ణయం తీసుకున్న సంకల్పంతో ఈ నిర్ణయాన్ని తీసుకోవడం జరిగింది. Thank you.